శ్రీ ఆది శంకర భగవత్పాదాచార్య విరచిత శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, సుబ్రహ్మణ్యాష్టకం. శ్రీ గురుభ్యో నమః. ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించటం సకల శుభకరం. ఆది శంకర భగవత్పాదులు ఒకటి లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చేశారు, రెండు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చేశారు. ఇంకా ఏమైనా వారు చేసిన కరావలంబ స్తోత్రం ఉన్నాయేమో తెలియదు. అసలు కరావలంబం అంటే ఏమిటి? స్వామివారిని మాకు సహాయం చేసే చేతులను ఇవ్వు అని వేడుకోవడం. అంటే ఈ సకల లోకాలను రక్షించే నీ బాహువులతో మమ్మల్ని రక్షించు అని కరావలంబ స్తోత్రం చాలా చాలా శక్తివంతమైంది. ఆదిశంకరులు ఒక విపరీతమైన ఆపద సమయంలో నరసింహస్వామి వారిని కరావలంబ స్తోత్రంతో పిలిస్తే స్వామి తక్షణమే వచ్చి ఆదిశంకరులను రక్షించారు. అందుకే వేదము కూడా స్వామివారిని మొదట నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అని వెంటనే నమ అస్తు ధన్వనే బాహుభ్య ముతతే నమః అని చెప్పింది. రుద్రం అంటే స్వామి మీ బాహువులకు నమస్కారం. లలితా సహస్రనామంలో కూడా అమ్మవారిని, ఈ లలితా సహస్రనామంలో కూడా అమ్మవారిని కేశాది పాసాది పర్యంతం వర్ణించాలి కదా. కానీ మొదట అమ్మవారి యొక్క బాహువుల గురించి చెప్తారు. చతుర్బాహు సమన్వితాయై నమః అని కీర్తించబడింది. ఎందుకు అమ్మవారిని ముందు పాదముల నుంచో లేదా కేశాల పా పాదాది పర్యంతము స్తోత్రం చేయకుండా ఎందుకు అమ్మవారి బాహువులను కీర్తించారు అనే విషయానికి పూజ్య గురువు గారు లలితా సహస్రనామంపై ప్రవచనం చేస్తూ ప్రారంభంలోనే చెప్పారు. అసలు రూపమే లేనివాడు మన కోసం ఒక రూపం ధరించి ఒక ఆయుధమో ముద్రో పట్టి మనల్ని అనుగ్రహించడానికి గుణములు పొందినవాడై వస్తాడు. అటువంటి భగవత్ స్వరూపాలను చూస్తే భగవంతుని బాహువులు ఆయన చేతులలో పట్టుకునే వాటికి విశేషమైనటువంటి ప్రాశస్త్యం ఉంటుంది అని గురువుగారు చెప్పారు. అందున శంకరులు మమ్మదేహి కరావలంబం అని అంత అద్భుతమైన రెండు స్తోత్రాలు ఇచ్చారు అంటే వాటిని ప్రతిరోజు మనం ఏ విధంగా ఆపదల నుంచి రక్షించబడి స్వామి యొక్క కృపకి పాత్రులం అవుతామో మన ఊహకి కూడా అందదు. ఆదిశంకరులు అందించిన అటువంటి అద్భుతమైన మరియు శక్తివంతమైన స్తోత్రములలో ఒకటి ఈ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం. సర్వేజన సుఖినో భవంతు. హే స్వామినాథ కరుణాకర దీన బంధో శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవ గణ పూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. ఒకటి మొదటి శ్లోకం. ఓ స్వామినాథ అంటే పరమశివునికే ప్రణవం బోధించాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడికి స్వామినాథ అనే నామం వచ్చినది. అంటే ఇక్కడ స్వామివారిని గురుస్వరూపంగా చెప్పారు. ఓ స్వామినాథ, కరుణను చూపించేవాడా, దీనులను రక్షించేవాడా. ఇక్కడ దీనుడు అంటే ఎవరు? దీనుడు అంటే లౌకికముగా ఐశ్వర్యం లేనివాడు అని ఒక్కటే కాదు అర్థం. ఎవరు తాము చేయవలసిన పురుష ప్రయత్నం చేసి స్వామివారి మీదే సంపూర్ణ భారం చేసి శరణాగతి చేస్తారో వారు దీనులు. నీవే తప్ప ఇతఃపరం వెరుగా ఇతఃపరం వెరుగాను అని కరిరాజు ప్రార్థించినట్లుగా చేస్తే వాడు దీనుడు. ఎప్పుడు నేను ఇది నాది, నేను చేశాను ఇది అని విర్రవీగితే వాడు స్వామివారి కరుణను ఒక్కనాటికి పొందలేడు. శ్రీ పార్వతీ ముఖ పంకజ పద్మబంధో అంటే సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు అమ్మ పార్వతి అమ్మవారి రూపమే. అందుకే ఎప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళినా ఆయనను చూస్తే నమస్కరించాలి అనే కన్నా దగ్గరికి వెళ్ళి ఎవరూ చూడకపోతే ఒకసారి ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది. ముద్దులు మూటగట్టేస్తాడు స్వామి. సదా బాలరూపం కదా. ఎన్ని యుగాలైనా విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ఇద్దరూ బాలస్వరూపమే. చిన్నపిల్లలను చూపిస్తేనే మనకి ఎంతో ముద్దుగా ఉంటుంది. అలాంటి సాక్షాత్తు శివగౌరి సుతుడైనటువంటి సుబ్రహ్మణ్యుడిని చూస్తే ఎంత ముద్దు కలుగుతుంది. అంతటి సమ్మోహన రూపము స్వామిది. అమ్మవారి పద్మము వంటి ముఖమును పోలి ఉన్న ముఖము కలిగిన వాడు అని అర్థం. శ్రీ సాదిదేవ గణపూజిత పాద పద్మ అంటే సకల దేవతలు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి చేత పూజింపబడిన పాదపద్మములు ఉన్నవాడు. అంటే లోకములో సకల ఐశ్వర్యాలకు ఆలవాలము శంకరుడు. అటు మహాలక్ష్మి అమ్మవారైన కుబేరుడైన ఐశ్వర్యాన్ని శంకరుని అనుగ్రహంతోనే పొందాడు. అటువంటి శంకరుడికి సుబ్రహ్మణ్యుడికి అభేదము. శంకరుడు ఎప్పుడు పుట్టాడో ఎవరికీ తెలియదు కాబట్టి ఆయన బాల్యంలో ఎలా ఉంటాడో తెలియాలి అంటే సుబ్రహ్మణ్యుడిని చూడాలి. ఇంకో విషయం, లక్ష్మీనారాయణులకు వరుసగా చెప్పే సుబ్రహ్మణ్యుడు అల్లుడవుతాడు.
ఎందుకంటే వల్లి దేవసేన అమ్మవార్లు ఇద్దరూ కూడా శ్రీ మహావిష్ణువు కుమార్తెలే. అలాగే ఇతర దేవతలందరూ స్వామిని పూజిస్తారు. అంతెందుకు, సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైన శ్రీరామచంద్రమూర్తికి బాల్యకాండలో విశ్వామిత్రుని చేత ఉపదేశింపబడిన ఆఖ్యానము స్కందోత్పత్తి. ఆ తర్వాత రాముడు రావణ సంహారానికి వెళ్లే ముందు తిరుచెందూర్ క్షేత్రమునందు స్వామిని సేవించి వెళ్ళారు అని అక్కడి స్థల పురాణం చెబుతుంది. అసలు సుబ్రహ్మణ్యుడికి ఉన్న మరో నామమే దేవసేనాపతి, అంటే సకల దేవసేనలకు అధిపతి, సకల దేవతల చేత పూజింపబడినటువంటి పాదపద్మములు కలవాడు ఓ స్వామినాథ. ఇటువంటి స్వరూపము ఉన్న ఓ స్వామినాథ, మాకు చేయూత నివ్వు, సహాయాన్ని అందించే చేతుల నివ్వు అని ఈ మొదటి శ్లోకంలో ప్రార్థిస్తున్నాం. సురేజన దేవాదిదేవనుత దేవగణాదినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే మల్లీశనాథ మమ దేహి కరావలంబం. ఈ శ్లోకములో రెండవ శ్లోకము దేవాది దేవ సుత అని కూడా కొన్ని చోట్ల చదివాను. దేవాది దేవసుత అంటే సకల దేవతలకు మహాదేవుడైన శంకరుని కుమారుడా అని అర్థం, కానీ దేవాది దేవనుత అనే సరి అయినది అని నా భావన. దేవతలు వారి అధిదేవతలచే కీర్తింపబడిన వాడా, ఇంద్రునిచే పూజింపబడిన పాదపద్మములు కలవాడా, నారదాది మునీంద్రుల దేవర్షుల చేత కీర్తించబడిన తండ్రి వల్లీనాథ, మాకు చేయూతనిచ్చి మమ్మల్ని రక్షించు స్వామినాథ. మూడు. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్తకామ సృత్యాగమ ప్రణవ వాచ్య నిజ స్వరూప వల్లీశనాథ మమ దేహి కరావలంబం. స్వామివారు అనేక మంది అన్నార్థులకు అన్నమును ప్రసాదించి ఆ ప్రసాద రూపంలో సర్వరోగములను నివారించేవాడు. రోగములు అంటే భౌతికమైన రోగాలే కాక భవరోగమును కూడా పరిహరించి తనలో తీసుకునే కారుణ్యం కలిగిన వాడు. భక్తుల కోరికలను, ధర్మబద్ధమైన కోరికలు అన్నమాట, తక్షణమే తీర్చేవాడు. సకల వేదాలు, ఆగమాలు, ప్రణవములు ఏ పరబ్రహ్మ స్వరూపాన్ని కీర్తిస్తున్నాయో అటువంటి స్వరూపం ఉన్న ఓ వల్లీనాథ, మాకు చేయూత నువ్వు నాయన. నాలుగు. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తి శూల పాసాది శస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీ చతుర్థతుండ శ్రీగీంద్రవాహ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచ పర్వతమును భేదించిన వాడివి, శక్తిశూలము ధనుస్సు బాణాలు చేత ధరించి కుండలములను కర్ణాభరణములుగా కలవాడివై అమితమైనటువంటి వేగముతో పయనించే నెమలిని వాహనముగా కల ఓ వల్లీనాథ, మమ్ములను రక్షించు. ఇక్కడ బహుశా కుండలీస అంటే కేవలం కుండలములు ధరించువాడు అనే కాకపోవచ్చు. కుండలీ శక్తికి నాథుడు అంటే వల్లి అమ్మవారిని కుండలిని శక్తికి ప్రతీకగా పెద్దలు చెప్తారు. అటువంటి కుండలిని శక్తికి ఈశ అంటే నాథుడైన వాడా అని అర్థం. ఐదవది దేవాదిదేవరథమండల మధ్య వేద్య దేవేంద్రపీఠ నగరం దృఢచాపహస్తం సూరన్నిహిత్య సురకోటి విరీడ్యమాన వల్లీశనాథ మమ దేహి కరావలంబం. ఓ దేవాది దేవ, అనేక మంది దేవసేనల నడుమ రథమును అధిష్ఠించిన వాడివై, ఇంద్రుని రాజ్యమును కాపాడుటకు పూనుకున్న వాడివై, చేత బాణములను మిల్లును పట్టుకొని ముప్పై మూడు కోట్ల మంది దేవతల ప్రార్థనను మన్నించి సూరపద్మాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన ఓ వల్లీనాథ, మమ్మల్ని నీ బాహువులచే రక్షించు తండ్రి. ఆరు. హరాదిరత్నమణియుక్త కిరీటహార కేయూర కుండలల సత్కవచాభిరామ హే వీర తారక జయామర బృందవంద్య వల్లీశనాథ మమ దేహి కరావలంబం. హారములు రత్నములు మణులచే పొదగబడిన కిరీటమును ధరించినవాడా, భుజకీర్తులు కర్ణ ములకు కుండలములు మరియు వక్షస్థలమునందు కవచమును ధరించినవాడా, తారకాసురుని జయించినవాడా, దేవతల చేత ప్రార్థింపబడిన ఓ వల్లీనాథ, నీ చేతులతో సహాయాన్నివ్వు. పంచాక్షరాది ఏడవది. పంచాక్షరాది మనమంత్రిత గాంగతోయై పంచామృతేంద్రమునైర్మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీశనాథ మమ దేహి కరావలంబం.
ఆరుగురు పంచాక్షరాది మొదలైన పవిత్రమైనటువంటి మంత్రములతోనూ, గంగాది పవిత్ర నది జలాలతోనూ, పంచామృతములతోనూ ఇంద్రాది దేవతలు మునీంద్రులు స్తుతించబడుతూ ఉండగా హరిహరాలచే పట్టాభిషేకుడైన ఓ వల్లీనాథ స్వామి మాకు చేయూత నువ్వు. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్ట చిత్తం సిక్త్వా తు మామవ కళాధర కాంతి కాంచ వలీశనాథ మమ దేహి కరావలంబం. ఆరుగురు కృత్తికలు స్తన్యము ఇచ్చిన కారణముగా స్వామి నీవు కార్తికేయ అనే నామంతో పిలువబడినావు. ఓ కార్తికేయ, నీ యొక్క కరుణతో కూడిన అమృత దృష్టి మాపై ప్రవర్తిస్తే చాలు, మాలోని కోరికలను, సకల రోగములను, దుష్ట చిత్తమును నిర్మించేవాడా, సకల కళలకు నిధిమైనవాడా, శివుని తేజస్సుతో వెలిగే ఓ వల్లీనాథ, మాకు చేయూతు నీవు, మమ్మల్ని రక్షించు. సుబ్రహ్మణ్యాష్టకమిదం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమ తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ఏ ద్విజులైతే ఈ పుణ్యప్రదమైన సుబ్రహ్మణ్యాష్టకం నిత్యము చదువుతారో వారికి సుబ్రహ్మణ్యుడు ముక్తిని ప్రసాదించును. ప్రతిరోజు ఉదయముననే ఈ అష్టకమును ఎవరైతే పఠిస్తారో వారు కోటి జన్మల్లో చేసిన పాపమును ఒక్క క్షణములో నశించు చేసుకుంటారు. సర్వం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.